మేము ఎన్నికల్లో ఇచ్చిన వాగ్దానం ప్రకారము మన ముఖ్యమంత్రి శ్రీ చంద్రబాబు నాయుడు గారు, కూటమి అయినటువంటి పవన్ కళ్యాణ్, బీజేపీ నరేంద్ర మోడీ గారికి ప్రత్యేక ధన్యవాదాలు. ఆడిన మాట ప్రకారం మేము ఇసుక ఫ్రీ ఇస్తా ఉన్నాం రేపటి నుంచి. దీనివల్ల నిర్మాణ రంగం, పరిశ్రమలు, అలాగే గ్రౌండ్లో పనిచేసే వాళ్ళు, కన్స్ట్రక్షన్ పనిచేసే వాళ్ళు అందరూ కూడా సుఖశాంతులతో ఉండబోతున్నారు. గత ఐదు సంవత్సరాల్లో జగన్మోహన్ రెడ్డి గారు బంగారం అన్న దొరుకుతుంది కానీ ఇసుక దొరికే పరిస్థితి లేదు. ఇసుకని బ్యాన్ చేసి వాళ్ళ అనుచరులకు టెండర్లు ఇచ్చుకొని వాళ్ళు ఎక్కడ కావాలో అక్కడ ఇసుక ఇస్తూ వాటిని అవసరం అనుకుంటే బెంగళూరు, హైదరాబాద్ రవాణా చేసి వాళ్ళు కోటాను కోట్లు సంపాదించుకున్నారు తప్ప దాని ఖరీదు మూడు వందల ముప్పై ఐదు రూపాయలకి టన్ను ప్రభుత్వం వారు నిర్ణయం చేసినారు.
అంటే ఇదివరకు గవర్నమెంట్ ఏ విధంగా చేసింది మీకు అందరికీ తెలిసిన విషయమే. ఎంత అరాచకంగా, ఎందుకంటే టన్ను టన్నులంతా ఇసుక నదులను తోడి పడేశారు. ఇసుక పాలసీ ఈ విధంగా ఉందని చెప్పి వాళ్ళంతా ధన్యవాద తీర్మానం చేసిన వాస్తవం. అంటే ఏ విధంగా అంటే రాష్ట్రంలో ఊహించినంత డెవలప్మెంట్ నాంది పలకడానికి చంద్రబాబు గారు మన ఢిల్లీకి ఢిల్లీకి వచ్చి కూడా అన్ని విషయాలు మాతో చాలా కూలంకషంగా చర్చించారు. రాష్ట్రంలో మనం ఏదైతే మేనిఫెస్టో ఇచ్చామో ఒక్కొక్క దిశగా ఆ దిశగా అడుగులు వేస్తా ఉన్నాం.
రేపటి నుంచే ఇసుక ఫ్రీ మూడు వందల ముప్పై ఐదు రూపాయలు వసూలు చేస్తున్నారు. అదంతా కేవలం లేబర్ గీబర్ అంతా కలిపి ఒక ట్రాక్టర్ ఎక్కువైతే కూడా పన్నెండు వందలు, పదమూడు వందలు, పద్నాలుగు వందల లోపల రావచ్చు. ఇప్పుడైతే సుమారుగా నాలుగు వేలు ఆరు వేల వరకు పోయింది. ఈ దుర్మార్గ ప్రభుత్వంలో వైఎస్ జగన్మోహన్ రెడ్డి చేసిన దుర్మార్గానికి మన ఇసుక మనకి ఇక్కడైనా అయ్యింటే ఇంత రేట్ అయ్యేది కాదు. కానీ వాళ్ళ గూండాలు, వాళ్ళ అరాచకాలు, వాళ్ళ నాయకులు మంత్రాలయం మొదలుకొని ఇటు తెలంగాణ బార్డర్ కానీ, కర్ణాటక బార్డర్ కానీ, తమిళనాడు బార్డర్ కానీ ఇష్టం వచ్చిన వాళ్ళ నాయకులు వేరే రాష్ట్రానికి తరలించడం వల్ల మన ఇసుకంతా వేరే రాష్ట్రం అయిపోయింది. ఒక్కొక్కరు కోట్ల రూపాయలు సంపాదించారు. ప్రభుత్వ సొమ్ము ఇసుక దందాలు చేశారో వీళ్ళందరికీ ముఖ్యమంత్రి చంద్రబాబు మేము ఒక్కటే విజ్ఞప్తి, పార్టీ తరఫున మేము కర్నూలు జిల్లా తరఫున వీళ్ళందరినీ నిగ్గు తేల్చాల, ఇలా పట్టబయలు చేయాలి, దొంగతనాన్ని అంతా కక్కియాల. ఈ డబ్బంతా కక్కించి పేద ప్రజలు ఏదైతే రోడ్డు వేసేదానికి, రోడ్డు ఈరోజు చూస్తే కర్నూలు నుంచి సుంకేశ్వరం వరకు చాలా దరిద్రంగా ఉండే, సుంకేశ్వరం నుంచి మళ్ళా ఆదోని ఎనిమిది ఎనిమిది వరకు చాలా దరిద్రంగా ఉంది. వీళ్ళు దొంగ ఇసుక లారీలు రాళ్ళు టిప్పలు టిప్పలు కొట్టినందువల్ల రోడ్డు సర్వనాశనం అయిపోయింది. ఎది చూస్తుంటే ఖజానా ప్రభుత్వ సొమ్ము ఖజానా ఖాళీ చేసి వాళ్ళ జేబులు నించుకున్నారు.
ఇసుకని రాష్ట్రంలో దొరకకుండా చేసి రియల్ ఎస్టేట్ రంగాన్ని, నిర్మాణ రంగాన్ని, మరి కూలీలని అందరినీ మరి ఈరోజు బతకనీయకుండా ఆంధ్రప్రదేశ్ని వదిలిపోయేలాగా చేసిన ఈ రాక్షస ప్రభుత్వాన్ని మరి మీ అందరి ఆశీర్వాదంతో ఇంటికి పంపించడం జరిగింది. మరి ఏదైతే ఎలక్షన్స్ ముందు మేనిఫెస్టోలో మరి మా జాతీయ అధ్యక్షులు ప్రస్తుత సీఎం గారు చంద్రబాబు నాయుడు గారు ఏదైతే చెప్పాడో ఇసుకని పేద ప్రజలకంతా అందేలాగా చేస్తాను తప్పకుండా, ఇక్కడ నిర్మాణ రంగాన్ని, రియల్ ఎస్టేట్ని, పరిశ్రమల్ని ఈ రాష్ట్ర అభివృద్ధి కోసం అన్ని విధాల ఈ మాఫియాలని మరి ఈ కబ్జాలని అన్నింటిని ఆపుతానని ఏదైతే చెప్పాడో దాంట్లో భాగంగానే ఆయన మొట్టమొదటి సంతకాల ఐదు విషయాలు తీసుకొని తర్వాత నిన్న ఇసుక మీద కూడా ఒక పాలసీని తీసుకొని వచ్చి పేద ప్రజలకంతా మరి నామమాత్రంగా మరి ఇసుక దొరికేలాగా చేసిన నాయకుడు ప్రస్తుత సీఎం చంద్రబాబు నాయుడు గారు. తెలుగుదేశం పార్టీ ఏదైతే చెప్తుందో దాన్ని తప్పక నెరవేరుస్తుంది అనే దానికి ఇవి ఈ పాలసీ ఒక ఉదాహరణ.